నేను నిన్న వీడియోలో శివయ్యకి పిండి దీపాలు వెలిగించినప్పుడు కొందరు కామెంట్ చేశారు, ఒక దీపం వెలిగించాలా లేదంటే రెండు దీపాలు వెలిగించాలా లేదంటే ఏ రోజు వెలిగించాలి అని కొందరు కామెంట్ చేశారు. ఆ కామెంట్కి రిప్లై ఇస్తూ ఈ పిండి దీపాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా పూర్తి ప్రాసెస్ అనేది చూపిస్తున్నానండి. లాస్ట్ వీడియోలో పిండి దీపాల కోసం పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఎన్ని రకాలుగా యూజ్ చేయాలి అనేది చూపించానండి. ఇలా మనం కొంచెం పిండిని తీసుకోవాలి, అలాగే కొంచెం బెల్లము, అలాగే ఉంటే ఆవు నెయ్యి, ఆవు నెయ్యి లేకపోతే మనము కోకోనట్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. అలాగే ఆవు పాలు, ఆవు పాలు ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే వాటర్తో అయినా మనము ఈ పిండిని అనేది మిక్స్ చేసుకోవాలి. చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా ప్రెస్ చేస్తూ గట్టిగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా ఉండకుండా ఇలా గట్టిగా ఉంటే పిండి దీపం అనేది చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఒక బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇలా పిండి ప్రమిద అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఈ పిండి ప్రమిదకి శివయ్యకి దీపం వెలిగించుకోవాలంటే శివనామం అనేది పెట్టుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి పిండి దీపం వెలిగించుకోవాలంటే వెంకటేశ్వర స్వామి నామాలు అనేది పెట్టుకున్నామంటే చాలా ఈజీగా మనం పిండి దీపాలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండి దీపాలు ఎన్ని వెలిగించాలి అని అడిగారు కదా, నిత్య దీపారాధనకైతే 1 లేదా 2 వెలిగించుకోవచ్చు. మనం స్పెషల్గా పూజ చేసుకోవాలి అంటే కార్తీక మాసంలో సోమవారం రోజు స్పెషల్గా పూజ చేసుకోవాలంటే 5, 7, 11 అట్లా మన ఇష్టం అండి, ఎన్ని దీపాలైనా వెలిగించుకోవచ్చు. వెలిగించుకున్న తర్వాత ఇలా శివనామం పెట్టుకున్నామంటే సాక్షాత్తు ఆ పరమశివుడే, పరమశివుని చూస్తే ఎలా అనిపిస్తుందో అలా అనిపిస్తుంది. ఈ పిండి దీపాన్ని చూస్తే సేమ్ మనకి శివయ్య ప్రతిరూపంలాగే అనిపిస్తుంది. ఈరోజు కోటి సోమవారం కదా, ఈవినింగ్ మనకి ఎన్ని వీలైతే అన్ని పిండి దీపాలు వెలిగించుకున్నామంటే చాలా మంచిదండి. నేను ఒకటి ప్లాన్ చేస్తున్నా, అది ఎంతవరకు చేయగలుగుతానో చూడాలి. చేశానంటే వీడియో నెక్స్ట్ అంటే రేపు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను, అది సక్సెస్ఫుల్గా చేయగలిగితే. ఈరోజు మనం ఇలా బియ్య పిండిని ప్రిపేర్ చేసుకున్న పిండితోటి శివయ్యని కూడా అంటే శివలింగాన్ని ప్రిపేర్ చేసుకొని పూజ అనేది చేసుకున్నామంటే చాలా మంచిదండి. వీలైతే మీరు శివలింగాన్ని ప్రిపేర్ చేసుకొని పూజ అనేది చేసుకోండి. నేను అందుకే ముందే వీడియో అనేది అప్లోడ్ చేశాను, పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలా ప్రిపేర్ చేసుకున్న పిండిని ఎన్ని రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు, దాంతో మనం ఎన్ని రకాలుగా ఆ పిండిని యూజ్ చేయాలి అనేది కూడా నేను ముందుగానే వీడియో అనేది అప్లోడ్ చేశానండి. బియ్యం పిండితోటి శివలింగాన్ని ప్రిపేర్ చేసుకొని మనం కుదిరితే ఈ ఒక్కరోజు పూజ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే డైలీ పూజ చేసుకోవాలి, శివలింగాన్ని పెట్టుకోవాలి అనుకుంటే ఏ రోజుకి ఆ రోజైనా ప్రిపేర్ చేసుకొని శివలింగానికి పూజ అనేది చేసుకున్నామంటే మనకి మనసు చెయ్యాలనే మనసు ఆరాటం ఉండాలి, కానీ శివయ్యని ఎలా అయినా కొలుచుకోవచ్చు. పిండితోటి కూడా మనము శివలింగాన్ని ప్రిపేర్ చేసుకొని మంచిగా పూజ అనేది చేసుకోవచ్చండి.